జై లక్ష్మీ నరసింహ స్వామికి. గట్టిగా అనాలి అందరూ, ఊళ్ళకి నవ్వడాలి. జై లక్ష్మీ నరసింహ స్వామికి, జై లక్ష్మీ నరసింహ స్వామికి, జై లక్ష్మీ నరసింహ స్వామికి.
ఒకటి రౌతన్న పెట్టుద్దా?
కొట్టు అన్న కొట్టు.
చూడు గ్యాస్ ఓకే.
అన్ని ఇంట్లోనే వేసుకొచ్చినాం.
జై లక్ష్మీ నరసింహ స్వామికి
జై.
స్వయంభూ లక్ష్మీ నరసింహ.
నేనేమన్నా సిప్ప బొట్టు పెట్టు రాదు, నీ చేత పెట్టు, ఎంత బరకత ఉంటుందో దగ్గర బావ మళ్ళా.
ఇక్కడ తిప్పుతాండు చెయ్యి, ఎటు పెడదామని చూస్తాను అసలు నాకు అర్థమైతే లేదు.
మళ్ళా మంచిది. సాయం బొట్టు పెట్టు సాయం.
అగ్గిపెట్టిందా బాపు? అగ్గిపెట్టిందా?
ఇట్లా అంటే అయిపోయా ఇట్లా.
చిన్న బొట్టు పెట్టాలి.
Okay okay.
అగ్గిపెట్టి అగ్గిపుల్ల తీయరా, పచ్చిగా అవుతుంది అది.
ఇంకా అనుకుంటుందా?
అంటుకుంటలేదు, అంటుకుంటలేదు.
జై శ్రీమన్నారాయణ, జై లక్ష్మీ నరసింహ స్వామికి.
జై శ్రీమన్నారాయణ, జై.
మా జనగాం జిల్లా ఎర్రగొల్లపాడు గ్రామము. అయితే మా ఊరి పనమట పుల్లుగుట్ట అని గుట్ట ఉన్నది. ఆ గుట్టకు ఒక 10 సంవత్సరాల కింద అనట ఒక గొల్లల బాబు గొర్రెల మేపుకుంటా చూస్తే ఆ గుట్టలో ఒక దొన్న సొరికలే ఉన్నది. ఒక 3 మీటర్ల లోతు పొడుగ్గా దొన్న సొరుకున్నది. ఆ సొరికల ఒక పక్కనేమో పద్మనామాలు ఉన్నాయి, మళ్ళీ ఒక పక్కనేమో త్రిశూలము డమరుకం ఉన్నది. చక్కగా స్వయంభుగా ఎదురుగానేమో లక్ష్మీనరసింహస్వామి రూపం ఉన్నది. అయితే నేను వచ్చి చూసి గ్రామ ప్రజలు చెప్పిన, గ్రామంలోకి వెళ్ళి అందరూ గ్రామ చిన్న పెద్ద అందరూ వచ్చి చూసిర్రు. చూసి దేవుడు ఉన్నాడు స్వయంభుగానే అని చెప్పిండ్రు. చెప్పి జనగాం నుంచి వెళ్ళి కూడా పూజారులు పిలిపించిండ్రు, వాళ్ళు కూడా చూసిండ్రు. అయితే పోయిన సంవత్సరం ఆగస్టులో అభిషేకాలు చేసి కింద హోమం చేసి స్వామిని ప్రతిష్ఠించారు. పోయిన సంవత్సరం జరిగింది. మళ్ళీ కూడా ఈ సంవత్సరం ఏకాదశి సందర్భంగా మళ్ళీ ఇప్పుడు అభిషేకాలు చేసుకుంటూ హోమాలు చేసుకుంటూ ఆ స్వామి భక్తికి కృపజ్ఞులైనరు భక్తులు.
ఇక్కడ ఏం దేవుడు, ఈ గుట్టకి ఏ దేవుడు వెలిచిండు?
లక్ష్మీ నరసింహ స్వామి ఉన్నాడు, శివుడు ఉన్నాడు.
ఎన్ని రోజుల నుంచి మీరు ఇక్కడ పూజ చేస్తుండ్రు?
సంవత్సరం సంవత్సరం
సంవత్సరం నుంచి. అంటే ఈ దేవుడి యొక్క ప్రత్యేకతలు ఏంటి ఇక్కడ?
ప్రత్యేకత దేవుడు కనపడ్డాడు కదా, చూసినాం, స్వయముగా ఉన్నాడని చెప్తే భక్తులు వచ్చిండ్రు. వచ్చి వాళ్ళు ముడుపులు కట్టుకున్నారు, మొక్కుకున్నారు. మొక్కుకుంటే వాళ్ళకు మంచి జరిగింది కాబట్టి అన్ని విధాలు సహకరిస్తారు జనాలు.
ఇప్పుడు ఇక్కడ వచ్చే భక్తులకు ఎట్లాంటి కోరికలు తీరుతున్నాయి?
వాళ్ళు మొక్కుకున్న కోరికలు తీరుతారు స్వామి.
అంటే ఈ స్వామి యొక్క ప్రత్యేకత ఏంటి? ఎక్కడి నుంచి వస్తారు? ఏ ఊరు నుంచి వస్తారు? ఎలాంటి భక్తులు వస్తారు?
ఇప్పుడు దగ్గర అందుబాటులో గానుపాడు ఉంది, అడవికేశపురం ఉంది, మరిగడి, ఈ మండలగూడెం, ఇక్కడ వరకు ఇక్కడ జనాలు వస్తున్నారు. మా ఊరు గ్రామ ప్రజలు కానీ, మా నియోజకవర్గం ఎమ్మెల్యే గారు కానీ ఇంకో ప్రజాప్రతినిధులు కానీ దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ స్వయంభుగా వెలిసిన దేవుడు కాబట్టి దీనికి కొన్ని అభివృద్ధి పనులు చేసేది ఉన్నది. అందరూ సహకరించి దీన్ని డెవలప్మెంట్ చేయాలని కోరుకుంటున్నాము. పోయిన సంవత్సరం
చాలా చెప్తారు.
యాడికి పోవాలి అని చేయాలంటారు.
ఈరోజు తొలి ఏకాదశి పర్వదినాన జనగామ మండలం ఎర్రగొల్లపాడు గ్రామంలో స్వయంభూగా వెలిచినటువంటి శ్రీ లక్ష్మీనరసింహస్వామి యొక్క హోమ కార్యక్రమాల్ని ఎర్రగొల్లపాడు గ్రామ యువత ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇక్కడ గత 5.5 దశాబ్దాల క్రితం ఈ గ్రామ పాఠశాల పనిచేసినటువంటి రామలింగయ్య గారు చూసినటువంటి ఈ యొక్క స్వయంభూ లక్ష్మీనరసింహస్వామి గత కొద్ది కాలంగా అనాదిగా ఉన్నటువంటి ఈ క్షేత్రంలో కొద్ది కాలం క్రితం నుంచి మళ్ళీ పూజ పురస్కారాలు ప్రారంభమైనవి. అదృష్టవతి గ్రామంలో ఇచ్చినటువంటి ఇంత బ్రహ్మాండమైనటువంటి లక్ష్మీనరసింహస్వామి ఉత్సవాలని గత సంవత్సర కాలం నుంచి మేము మా యొక్క ఎర్రగొల్లపాడు గ్రామంలో అయినటువంటి యువకులము యువత ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం మా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఆ యొక్క దేవుని ఆశీస్సులు మా గ్రామంలో ఉన్నటువంటి యువత విద్యార్థులు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ముందుకున్నటువంటి యువత పైన ఈ దేవుని ఆశీస్సులు, అదేవిధంగా గ్రామ పెద్దలు, గ్రామ ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా కార్యక్రమాన్ని సహకరిస్తున్నటువంటి ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా కోరిన కోరికలు నెరవేర్చినటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులు అందుకోవడానికి చుట్టుపక్కల గ్రామ ప్రజలు కూడా ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ జిల్లా యంత్రాంగం కానీ ఒకసారి ఈ యొక్క పుణ్యక్షేత్రాన్ని సందర్శించి ఈ గ్రామంలో ఉన్నటువంటి వెలిసినటువంటి స్వయంభూ లక్ష్మీనరసింహస్వామి వారి ఆశీస్సులు అందుకోవడమే కాకుండా ఆలయ అభివృద్ధి కోసం గ్రామ పెద్దలతో పాటు ఈ సమాజంలో ఉండే ప్రముఖులు కూడా ఈ ఆలయానికి అభివృద్ధికి తలవంతుగా సహకరించి ఆలయ పునర్నిర్మాణంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు అవుతారని చెప్పేసి మా యొక్క ఎర్రగొల్లపాడు గ్రామ యువత తరపున మేము తెలియజేస్తున్నాం.
జనగాం జిల్లా ఎర్రగొల్లపాడులో ఊళ్ళే స్వయంగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఊరికి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మాకు ఇక్కడ అనుకున్న కోరికలు, అనుకున్న అన్నీ మా పూజలు జరుగుతున్నాయి. భక్తి భగవంతో మంచిగా ఉన్నది. వీడికి బాట లేదు. ఊరు పెద్ద మనుషులంతా కలిసి మాకు బాట చేయాలని కోరుతున్నాము. సరైన ఏర్పాట్లు చేయాలి. మళ్ళీ కరెంటు పోయినసారి కరెంటు ఇస్తామన్నారు, ఈసారి కరెంటు కూడా లేదు. కరెంటు వాళ్ళు కూడా సహకరించి అధికారుల నుంచి సహకరించాలని మా యొక్క బాధ.